రాజ్యసభ స్థానాలకు కూటమి అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. అసెంబ్లీ ఆవరణలో బీదా మస్తాన్ రావు, సానా సతీష్, ఆర్ కృష్ణయ్య నామినేషన్ వేశారు. అభ్యర్థులకు మద్దతుగా 3 పార్టీల మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఖాళీగా ఉన్న 3 స్థానాలకు ముగ్గురు మాత్రమే నామినేషన్లు దాఖలు చేయడంతో వీరి ఎన్నిక ఏకగ్రీవం కానుంది. రాష్ట్రాభివృద్ధికి తమ వంతు సహకరిస్తామని నామినేషన్ల దాఖలు తర్వాత బీదా మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య చెప్పారు.
ఈరోజు ముగ్గురు రాజ్యసభ సభ్యులు కూడా ఈ రాష్ట్రం ప్రయోజనాల గురించి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు రాష్ట్రాలన్నీ బలంగా ఉన్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన తర్వాత చంద్రబాబు నాయకత్వంలో ఒక స్థాయికి తీసుకొచ్చాం. మళ్ళీ దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలు ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించి వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేశాడు. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నాశనం చేశాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని దేశంలో ఎవ్వరు కూడా వచ్చే పరిస్థితి లేకుండా చేశాడు. మళ్ళీ చంద్రబాబు నాయకత్వంలో 6 మాసాల్లో వ్యవస్థలన్నీ గాడి పెట్టాం, ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతున్నాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం నుంచి మోడీ గారి నాయకత్వంలో పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుంది. అతి తొందరలోనే మళ్ళీ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పడవలో నడపడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ మా అందరూ కూడా ఢిల్లీ స్థాయిలో రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిని కూడా మేము మా వంతుగా రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సహకరించడానికి అవకాశం లభించినందుకు సంతోషిస్తూ, మా జాతీయ అధ్యక్షుల వారు ఈరోజు నేను మధ్యలో ఒక 2.5 సంవత్సరం పాటు కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ మారాల్సినటువంటి పరిస్థితి. కానీ నా ఈ తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాల చరిత్రలో 39.5 సంవత్సరం తెలుగుదేశం పార్టీలోనే ఉండడం జరిగింది. మనసా వాచ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మా నాయకుడు చేసేటువంటి కృషిలో మేమందరం కూడా పావులుగా రాష్ట్ర అభివృద్ధి కృషి చేస్తామని మరొకసారి ప్రతిజ్ఞ తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ఈరోజు నా నామినేషన్ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా నుంచి, నా సొంత జిల్లా నుంచి అందరూ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, నాయకులు అందరూ కూడా రావడం, కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు, నేను బీసీ సంఘం మీద ఉద్యమాలు చేస్తున్నా, వచ్చి నువ్వు రాజకీయాలకు రా, తెలుగుదేశం పార్టీ నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అనౌన్స్ చేస్తామని తీసుకొచ్చి ఎల్బీ నగర్ నుంచి పోటీ చేయించాడు.
కొంచెం అన్న కొంచెం జరగండి. కొంచెం.
పూర్తి అధికారంలో రాకపోవడం వల్ల చేయలేకపోయాడు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా కొనసాగించారు. ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి రాజ్యసభ ఇచ్చాడు. 2 ఏళ్ళు రాజ్యసభగా పనిచేశాడు. ఆ తర్వాత ఇప్పుడు నేను రాజీనామా చేశాను. రాజీనామా చేయడానికి కూడా కారణాలు చెప్పాలి.
రాజీనామా నేను 2 ఏళ్ళు ఉన్నా. అక్కడ ఎక్కువ నాకు పార్లమెంట్లో మాట్లాడడానికి అవకాశాలు రాలేదు. జీరో వాళ్ళు ఇవ్వడం లేదు, క్వశ్చన్ వాళ్ళు ఇవ్వడం లేదు. బడ్జెట్ దాని మీద మాట్లాడడానికి వచ్చిన ప్రతిసారి బీసీల గురించే మాట్లాడినా. బీసీల సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యల గురించి మాట్లాడాను. ఇంకా అవకాశాలు రావడం లేదు. ఇప్పుడు ఈ వేదిక ద్వారా నేను ఇంకా 4 ఏళ్ళు ఆ పార్లమెంటుకు పోవడం, అటెండెన్స్ వేయడం, జీతాలు తీసుకోవడం అవుతుంది తప్ప నేను 50 ఏళ్ళు పోరాడినా బీసీల కోసం. బీసీలకు లాభం అవుతుంది అంటే ఎంత ఎక్కడికైనా వెళ్తా. బీసీలకు చదువుకోవడానికి అవకాశాలు ఇప్పుడు రాష్ట్రంలోనే ఉన్నాయి. ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లో కావాలి అని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నా. కాషాయ కండువా నన్ను లీడర్ను తయారు చేసింది కాషాయ కండువని. ఎప్పుడు 70 నుంచి 80 వరకు నేను ఆర్ఎస్ఎస్ ఉన్నా, అప్పుడు కాషాయ కండువనే నన్ను లీడర్షిప్లో తయారు చేసింది.